ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తన గ్రంథము 150వ అధ్యాయము 2వ వచనము. ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయన స్తుతించుడి, ఆయన మహా ప్రభావమును బట్టి ఆయన స్తుతించుడి. ఈరోజు పునరుద్ధాన దినము. దేవుడు నెలంతా కాచి కాపాడి భద్రపరుస్తూ వచ్చినాడు. మే నెలంతా ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితులు, ఎంతో విపరీతమైనటువంటి ఎండలు, వాటన్నిటి నుంచి దేవుడు తప్పించి ఈ జూను మాసంలోనికి మనలను ప్రవేశపెట్టినందుకు ఎంతైనా రుణస్థులము. దేవుని ఆరాధించాలి. నూతనమైనటువంటి విధానములో మన ఆయుష్కాలను పొడిగిస్తున్నందుకు ఈ పునరుద్ధాన దినములో ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసినటువంటి మేలులను తలపోసుకుంటూ ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి వారముగా మనము దేవుని మందిరానికి రావాలి. ఆదివారము చాలామంది పోగొట్టుకున్నటువంటి వారుగా కనిపిస్తూ ఉంటారు. అందుకని ఇజ్రాయేల్ ప్రజలు నెహెమ్యా గ్రంథము లాస్ట్ అధ్యాయంకి వచ్చేసరికి వారు విశ్రాంతి దినమును పాటించే విషయంలో నిర్లక్ష్యముగా జీవించినటువంటి వారుగా ఉన్నారు. దేవుని సేవించేటువంటి విషయంలో, దేవుని ఆరాధించేటువంటి విషయంలో, దేవుని గణపరిచేటువంటి విషయంలో మనము నిర్లక్ష్యముగా ఉండటానికి వీలు లేదు. దేవుని ఆరాధించడానికి చురుకుగా రావాలి, దేవుని స్తుతించడానికి త్వరగా రావాలి. అందుకనే మనము టయానికి దేవుని మందిరానికి వచ్చి ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా ఉండాలి. ఈ పునరుద్ధాన దినములో మానవాళి కోసము ప్రభువైన యేసుక్రీస్తు వారు మన పాపముల నుంచి, అపరాధముల నుంచి దేవుడు మనలను విడిపించి దేవుని బిడ్డలుగా, దేవుని స్వకీయమైనటువంటి సంపత్తిముగా, తన యొక్క ప్రతిష్ఠించబడినటువంటి బిడ్డలుగా ఏర్పాటు చేసుకుని జగత్తు పునాది వేయబడక మునిపే మనలను ఏర్పాటు చేసుకున్నందుకు దేవునిని ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరచాలి. ఇక్కడ 150వ అధ్యాయము మొత్తము ఆరాధించేటువంటి ఆరాధన కీర్తన భాగము స్తుతించాలి, ఆరాధించాలి. ఈ అధ్యాయము లాస్ట్ము కీర్తన భాగము లాస్ట్ అధ్యాయము ఆరాధనతో ముగించబడుతూ వచ్చింది. కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. ఒక క్రైస్తవునికి కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. కార్య ఆరంభంలో చాలా బాగుంటూ ఉంటాము, దేవుణ్ణి క్రమంగా సేవించేటువంటి వారముగా, టయానికి వచ్చి ఆరాధించేటువంటి వారముగా ఉంటాం. కానీ క్రమేణా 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 నిర్లక్ష్యమైనటువంటి జీవితము, నిర్లక్ష్యమైనటువంటి బ్రతుకు చోటు చేసుకునేటువంటిదిగా ఉంటుంది. దేవుణ్ణి ఆరాధించేటువంటి విషయము చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మానవ వాళ్ళ కోసము ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన చేసినటువంటి బలియాగము, ఆయన చేసినటువంటి సమర్పణ త్యాగము మనము జ్ఞాపకము చేసుకుంటూ నిత్యము దేవుణ్ణి ఆరాధించాలి. అందుకనే దావీదు భక్తుడు ఏమంటాడు? నేను ఎల్లప్పుడూ దేవుని ఆరాధిస్తున్నాను, నిత్యము నా నోట దేవుని కీర్తి ఉంటుంది అని సెలవిస్తున్నటువంటి మాటలు మనకు తెలిసినటువంటివి. కాబట్టి మనము కూడా దేవుని ఆరాధించే విషయంలో, దేవుని స్తుతించేటువంటి విషయంలో, తప్పిపోకూడదు, తూలిపోకూడదు, నిర్లక్ష్యముగా ఉండకూడదు. పునరుద్ధాన దినంలో టయానికి వచ్చి పెందల కాడ వచ్చి దేవుని ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా ఉండాలి. మన యొక్క జీవితము ఆరాధనతో ముగించబడుతూ రావాలి. కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. ఒక క్రైస్తవునికి కార్య ఆరంభము కంటే కార్యాంతము చాలా సాక్ష్యముగా కాపాడుకునేటువంటిదిగా ఉండాలి. కార్య ఆరంభము కంటే కార్యాంతము మన జీవితం ఎలాగుండాలి? అంతము వరకు సహించిన వాడే రక్షించబడతాడు. అంతము వరకు మన యొక్క రక్షణ కొనసాగించుకునేటువంటి వారముగా, కాపాడుకునేటువంటి వారముగా, మన క్రియలు, మన యొక్క తలంపులు, మన యొక్క చూపులు, మన యొక్క ప్రవర్తన సమస్తము భయముతోను వణుకుతోను కాపాడుకున్నటువంటి వారముగా ఉండాలి. ఈ యొక్క అధ్యాయంలో మనము కొన్ని భాగాలు చదువుకుంటే, ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించుడి. దేవుడు మన దేవుడు పరాక్రమశాలి, శక్తిమంతుడు. కాబట్టి మన దేవుడు అంత భయంకరమైనటువంటి దేవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు, భయంకరమైనటువంటి నామము. కాబట్టి మనకు తిమోతి రాసినటువంటి పత్రికలు కనిపిస్తూ ఉంటుంది. ఆయన శక్తిమంతుడు, అద్వితీయ దేవుడు అని అక్కడ అపొస్తలుడైన పౌలు గారు సెలవిస్తున్నటువంటి మాటలు. మన దేవుడు శక్తిమంతుడు. ఇజ్రాయేల్ ప్రజలను ఐగుప్తు నుంచి, వారిని బానిసత్వం నుంచి విడిపించి ఎర్ర సముద్రము ఎదురుగా ఉన్నప్పుడు ఎర్ర సముద్రాన్ని పాయాలు చేస్తూ వచ్చినాడు దేవుడు. అనేకమైనటువంటి ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడు తోడుగా ఉన్నాడు. బండ సందులో నుంచి నీరు రప్పించడం, ఆకాశం నుంచి మన్నా కురిపించడం, వాళ్ళకి కావలసినటువంటిది ప్రతిదీ దేవుడు సిద్ధపరిచినటువంటి దేవుడుగా ఉన్నాడు. పరాక్రమశాలి, శక్తి కలిగినటువంటి దేవుడు మన దేవుడు. పరాక్రమశాలి అంటే శక్తి కలిగినటువంటి దేవుడు మన దేవుడు, శక్తిమంతుడు. కాబట్టి ఇజ్రాయేల్ ప్రజల పట్లగా అనేకమైనటువంటి అద్భుతాలు దేవుడు చేస్తూ వచ్చినాడు, పరాక్రమ క్రియలు జరిగిస్తూ వచ్చినాడు. కాబట్టి ఇజ్రాయేల్ ప్రజల పట్లనే కాదు, కానీ మన ఎడల కూడా ఆయన పరాక్రమశాలియే. అలాగే ఇజ్రాయేల్ ప్రజలను ఏ విధంగా కంటికి కనుపాపలు కాపాడుతూ వచ్చినాడో మనల్ని కూడా దినమెల్లా మనల్ని కూడా కాపాడి భద్రపరిచి నడిపిస్తున్నటువంటి దేవుడిగా ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రజలను 45 సంవత్సరములు అరణ్యములో వారి యొక్క వస్త్రాలు పాతికిలిపోలేదు, కాళ్ళకు వాపు రాలేదు. కాబట్టి వారిని ఏ విధంగా దేవుడు పరాక్రమశాలిగా ఉండి కాపాడి భద్రపరిచినాడో నేటి దినాల్లో మన ఎడలో కూడా కంటికి కనుపాపాలే కాపాడుతూ భద్రపరుస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు దేవుడు. మన దేవుడు పరాక్రమశాలి. యుద్ధము యెహోవాదే. అనేక ఇజ్రాయేల్ పక్షాన యుద్ధము చేస్తూ వచ్చినాడు, వారికి సహాయం చేస్తూ వచ్చినాడు, వారిని విడిచిపెట్టలేదు. వాగ్దాన నిబంధన ప్రకారముగా అబ్రహాము గారిని, ఇస్సాకు గారిని, యాకోబు గారిని ఏర్పాటు చేసుకుంటూ వచ్చినాడు దేవుడు. నిబంధన ప్రకారముగా దేవుణ్ణి సొత్తైనటువంటి ప్రజలుగా, ప్రతిష్ఠించబడినటువంటి బిడ్డలుగా దేవుడు ఏర్పాటు చేసుకుంటూ వచ్చినాడు. నేను మిమ్మల్ని మరిచిపోను, మరువ జాలను, నేను మిమ్మలను ప్రతిష్ఠించబడినటువంటి జనముగా చేసుకున్నాని అని వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి కోడి తన పిల్లలను ఏ విధంగా రెక్కల కింద భద్రపరుస్తుందో ఆయన ఆరోగ్యకరమైనటువంటి రెక్కల కింద ఇజ్రాయేల్ ప్రజలను కాపాడుతూ ఉన్నాడు. పరాక్రమశాలి అయి శక్తిమంతుడై వారి చుట్టూరు ఒక సెక్యూరిటీగా, వారి చుట్టూరు ఒక కాపుదల, ఒక అనేక రకాలుగా ఎన్ని సమూహములు వారి మీద దాడి చేస్తున్నప్పటికీ దేవుడు వారి చుట్టూ ఉన్నాడు. యోబు చుట్టూరు ఏ విధంగా కంచి ఉన్నదో అలాగే ఇజ్రాయేల్ ప్రజల చుట్టూరు కంచె, కాపుదల, భద్రత, క్షేమము ఉన్నది. ఆయన ప్రజలు కాబట్టి, ఆయన ప్రేమిస్తున్నటువంటి బిడ్డలు కాబట్టి దేవుడు వారిని పరాక్రమశాలి అయి అనేక రకాలుగా కాపాడి భద్రపరిచినటువంటి దేవుడుగా ఉన్నాడు. వాళ్ళు ఎంత విసిగిచ్చినా సరే, ఎంత పాపాలు చేసినా సరే, ఎంత ఘోరాది ఘోర తప్పుదములు, పొరపాటులు, తిరుగుబాటు చేసినా సరే దేవుడు వాగ్దాన నిబంధన ప్రకారముగా దేవుడు ప్రేమిస్తూనే ఉన్నాడు. తప్పిపోయినటువంటి కుమారుణ్ణి తండ్రి ఏ విధంగా ప్రేమిస్తూ వచ్చినాడో ఇజ్రాయేల్ ప్రజలను ఆ విధంగానే ప్రేమిస్తూ వచ్చినాడు. ఆకాశం నుంచి మన్నాను కురిపించినాడు. అలాగా ప్రతీది వారికి బండ సందుల నుంచి నీరు ప్రతీది సిద్ధపరిచినటువంటి దేవుడు, ప్రతీది వాళ్ళకి కావలసినటువంటిది ప్రతి అక్రత దేవుడు తీరుస్తూ వచ్చినాడు, తీరుస్తూ వచ్చినాడు. ఎర్ర సముద్రంలో పారి చేస్తూ వచ్చినాడు. యోర్దాన్ నదిని ఎండిపోయినటువంటి నేలగా చేస్తూ వచ్చినాడు. తన ప్రజల నిమిత్తము దేవుడు ఎంతైనా చేయటానికి సమర్థుడు. అది మనకు గుర్తెరుగుతూ రావాలి. అది మీరు ఊరుకుండా నిలుచుండి చూడుడి, మీరు ఊరుకుండా నిలుచుండి చూడుడి, నేడు కలగజేయు రక్షణ మీరు ఊరుకుండా నిలుచుండి చూడుడి. దేవుడు పరాక్రమశాలి అయి ఉండి అనేక రకాలుగా ఇజ్రాయేల్ ప్రజలను కాపాడుతూ భద్రపరుస్తూ శత్రు సమూహాల నుంచి, కొండల నుంచి, లోయల నుంచి, అరణ్యం నుంచి, వారు చేసినటువంటి పాప బంధకాల నుంచి దేవుడు తప్పించి వారిని కాపాడుతూ సంరక్షించినటువంటి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఆరాధన, అలాంటి ఆరాధన చేసేటువంటి వారముగా ఉండాలి. పరాక్రమ క్రియలను బట్టి మనము ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా ఉండాలి. ఇక్కడ 145 అధ్యాయములో, కీర్తన గ్రంథము 145 అధ్యాయంలో నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు. ఇజ్రాయేల్ ప్రజలు పరాక్రమ క్రియలను తెలియజేస్తారు. కుమారులను, కుమార్తెలు, ప్రతి ఒక్కరు తల్లులు దేవుడు చేసినటువంటి పరాక్రమ క్రియలను తెలియచేయాలి. అది ఆజ్ఞ. నిర్గమకాండము 20 అధ్యాయంలో మీరు మీ కుమారులకు తెలియచేయాలి. దేవుడు ఐగుప్తు నుంచి ఏ విధంగా బయటకు తీసుకువచ్చినాడు ప్రతి ఒక్కటి మీ పిల్లలకు తెలియజేయాలి. పరాక్రమము కలిగినటువంటి నా యొక్క క్రియలను మీరు తెలియచేయాలి, మీరు తెలియచేయాలి. అలాగా ఇజ్రాయేల్ ప్రజలు దేవుని యొక్క పరాక్రమ క్రియలను తెలియజేస్తూ ఉంటారు. తెలియజేసినటువంటి వారు ఇక్కడ వచ్చేసరికి ఎంతగానో దేవుని ఆరాధించేటువంటి విషయంలో, దేవుని స్తుతించేటువంటి విషయంలో, యెహోవా వేల్పులలో నీ వంటి వాడు ఎవడు, స్తుతి కీర్తనలు బట్టి నీవు పూజ్యుడవు, అద్భుతములు చేయ దేవుడవు అని ఎంతగానో ఆరాధించేటువంటి వారుగా, స్తుతించేటువంటి వారుగా కనిపిస్తూ ఉన్నారు మనకి.
తర్వాత చూస్తే ఆయన మహాప్రభావం బట్టి ఆయనను స్తుతించి, దేవుని యొక్క ప్రభావము ఇది కూడా శక్తే, దేవుని యొక్క శక్తి. మనకు మార్కు సువార్త 5వ అధ్యాయంలో చూస్తే 12 ఏళ్ల నుంచి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ కనిపిస్తూ ఉంటుంది. ఆమె సమస్తము కోల్పోతూ వచ్చింది. ప్రతి దాని మీద ఆధారపడినటువంటిదిగా ఉంది. తన యొక్క వ్యయం మీద, డాక్టర్ల మీద, సమాజంలో వాళ్ళు బాగు చేస్తారని, వీరు బాగు చేస్తారని సమస్తము తిరుగుతూ తిరుగుతూ వచ్చింది. చివరికి దేవుని మీద విశ్వాసం కలిగి దేవుని దగ్గరికి వచ్చింది. 12 ఏళ్ల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి ఆ స్త్రీ ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క వస్త్రపు చెంగు ముట్టింది. ప్రభుని యేసుక్రీస్తు వారి నుంచి ఆయన ప్రభావము బయటికి వెళుతూ వచ్చింది. అది గ్రహిస్తూ వచ్చినాడు దేవుడు. శక్తి పోతూ వచ్చింది. కాబట్టి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలంటే ఆయన శక్తి కలిగినటువంటి దేవుడు ఎందరినో అలాగ స్వస్థపరుస్తూ వచ్చినాడు. మత్తయి సువార్త మనకు 4వ అధ్యాయం 23, 24 వచనంలో పక్షవాయువు కలిగినటువంటి వారిని, చాంద్ర రోగులు కలిగినటువంటి వారిని, అలాగే గ్రుడ్డి వారిని, కుంటి వారిని, మురుగు వారిని, దెయ్యములు పట్టినటువంటి వారిని అనేక మందిని దేవుడు స్వస్థపరుస్తూ వచ్చినాడు. ఆయన శక్తిని కొలది, ఆయన ప్రభావము కొలది, మహాప్రభావము కొలది అనేక మందికి స్వస్థత కార్యాలు జరుగుతూ వచ్చినాయి. అనేక మంది దేవుని మహిమపరుస్తూ వచ్చినారు. అనేక మంది దేవుని కొనియాడుతూ వచ్చినాడు. కానీ మనకు లూకాసువార్తలో కనిపిస్తూ ఉంటుంది 17వ అధ్యాయంలో 10 మంది కుష్ఠరోగులు ఉంటారు, 9 మంది వెళ్ళిపోతారు. దేవుడు చేసినటువంటి స్వస్థతను మర్చిపోయి ఇష్టానుసారంగా జీవించేటువంటి వారుగా తిరిగి లోకంలో కలిసిపోయినారు. కానీ ఒక్కడ వచ్చి దేవుడు చేసినటువంటి మేలు, తన స్వస్థత కార్యం పొందుకున్నటువంటి దానిని బట్టి, దేవుడిచ్చినటువంటి మహా ప్రభావం పొందుకున్నటువంటి విధానాన్ని బట్టి గొప్ప గొప్ప శబ్దముతో దేవుని దగ్గరికి వచ్చి దేవుని మహిమపరిచినటువంటి వాడుగా, స్తుతించినటువంటి వాడుగా ఉంటాడు. మనము కూడా చాలామంది దేవుడు చేసినటువంటి మేలులు మర్చిపోయేటువంటి వారముగా ఉంటాము. అది అందుకని నా ప్రాణమా యెహోవా చేసినటువంటి ఉపకారములలో దేనిని మరవద్దు అని మనకు దావీదు భక్తుడు గారు సెలవిస్తున్నటువంటి మాటలు. దావీదు గారు నా ప్రాణమా దేవుడు చేసినటువంటి మేలులలో దేనిని మరవద్దు, మరవకూడదు కూడా అని ఎంతగానో చెబుతూ వచ్చినాయి. ఇక్కడ ఒక్కడే వచ్చి దేవుని ఆరాధించి స్తుతించినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడిచ్చినటువంటి శక్తిని పొందుకుంటూ ఉంటున్నాం మనం. దేవుడిచ్చినటువంటి జ్ఞానంను పొందుకుంటూ ఉంటున్నాం. దేవుడిచ్చినటువంటి అనేకమైనటువంటి వసతులను అనుభవిస్తున్నటువంటి వారముగా ఉన్నాం. ఏది కూడా మనది కాదు, ఏది కూడా మనది కాదు, సమస్తము ఆయన ఇచ్చినటువంటివే. ఆది కాండము చూస్తే మానవాళి కోసము ప్రతిదీ దేవుడు సిద్ధపరిచినటువంటిదే, దేవుడిచ్చినటువంటిదే. కానీ మానవుడు మర్చిపోతున్నాడు. ఏమి త్రిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందుమా అని తిరుగుతూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు చేసినటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మరిచిపోయి పైకి భక్తి కలిగినటువంటి వారుగా ఉండి దేవుని శక్తిని ఆశ్రయించలేనటువంటి వారుగా ఉంటున్నారు.
కాబట్టి ఇక్కడ ఈ ఉదయకాల సమయంలో ఆరాధన టైంలో దేవుడు మన ఎడల చేసినటువంటి మహా ప్రభావం బట్టి మన ఎడల అనేకమైనటువంటి శక్తిమంతుడిగా ఉండి అనేకమైనటువంటి కార్యాలు చేస్తూ వచ్చినాడు. నీకు మంచి ఆరోగ్యం ఇస్తూ వచ్చినాడు, మంచి ఆయుష్కాలం ఇస్తూ వచ్చినాడు, మంచి బలాన్ని ఇస్తూ వచ్చినాడు, కుటుంబాన్ని ఇస్తూ వచ్చినాడు, పిల్లలను ఇస్తూ వచ్చినాడు. ప్రతిదీ దేవుడు సిద్ధపరిచినటువంటి దేవుడుగా ఉన్నాడు. దీన్ని బట్టి మనము దేవుని ఆరాధించేటువంటి వారముగా, సంతోషముతో మహా గొప్ప శబ్దముతో దేవుని ఆరాధించేటువంటి వారముగా, స్తుతించేటువంటి వారముగా, ఆయన చేసినటువంటి పరాక్రమ కార్యములను బట్టి మహాప్రభావాన్ని బట్టి దేవుని స్తుతించి ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. ఇలాగ మన అందరి కుటుంబాలలో దేవుడి కార్యములాగా జరిగించి మహిమ పొందులాగున అలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామం బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడేందుకు వందనాలు ప్రభా. మీ యొక్క మహాప్రభావమును బట్టి, పరాక్రమ క్రియలను బట్టి ప్రభా మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం, ఆరాధిస్తూ ఉన్నాం. ఇజ్రాయెల్ ప్రజల పట్లగా ప్రభా మీ యొక్క పరాక్రమ క్రియలు ఎన్నో ఉన్నాయి ప్రభా, మీ యొక్క మహాప్రభావంలో ఎన్నో ఉన్నాయి ప్రభా. మేము కూడా వాటిని తల పోసుకుంటూ హృదయమారా ఆరాధించడానికి మా గమనానికి తీసుకురావాలని ఎంతగానో ఆసక్తిగా పుట్టించినందుకు వందనాలు ప్రభా. అలాంటి ఆరాధన, అలాంటి భారభరితమైనటువంటి ఆరాధన ప్రభా మేము కూడా చేయటానికి మాకు మనసును పుట్టిస్తున్నామని, ఈ యొక్క పునరుద్ధాన దినములు ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి బిడ్డలముగా మమ్మల్ని కూడా సిద్ధపరిచి నడుపుతున్నామని ప్రార్థన చేస్తూ ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.